పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
అమ్మ, నాన్న, ఓ పాప. పాప పుట్టింది. కాలం గడుస్తూ ఉంది. అలా పది సంవత్సరాలు వచ్చాయి. చాలా చక్కగా అందరూ కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతూ ఉన్నారు. కాలం విచిత్రమైనది, చాలా వేగంగా గడిచిపోయింది. అమ్మాయికి వివాహ వయసు వచ్చింది. ఆ తండ్రి ఆ అమ్మాయికి మంచి వరుణ్ణి తెచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. అలా సంవత్సరం గడిచిపోయింది. అమ్మాయి గర్భవతి అయింది. తొమ్మిది నెలల నిండు చూలాలు. ప్రసవ సమయం రానే వచ్చింది. ప్రసవమైంది. ఆమెకి ఒక పన్నంటి పాప పుట్టింది. ఆ అబ్బాయికి అప్పుడే కోపం వచ్చింది. ఆ పుట్టిన పాపని ఆమెను పలు రకాలుగా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. కానీ ఆమె ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కొంటుంది. కానీ తన పాప జోలికి వస్తే ఊరుకోను అన్నది. అతనికి ఏమైందో తెలియదు. ఒకరోజు పాపని ఇబ్బంది పెడుతున్నాడు. ఆ దృశ్యం చూసిన ఆమె తిరగబడింది. ఎందుకంటే ప్రపంచంలో తల్లిని మించిన యోధుడు లేడు. ఎందుకంటే ఆమె భారతీయ వనిత, స్త్రీ శక్తికి మరో రూపం. జై హింద్.